Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో చాలా తక్కువ టైంలో ఎక్కువ రుచిగా పరమాన్నం ప్రసాదం తయారీ విధానం చూడండి. ముందుగా ఈ పరమాన్నం తయారీ కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక టీ గ్లాస్ బియ్యాన్ని వేస్తున్నాను. ఇంట్లో వాడుకునే బియ్యం అయినా కానీ, లేదా రేషన్ బియ్యాన్ని అయినా కానీ, లేదా ప్రసాదం కోసం కొంతమంది కొత్త బియ్యాన్ని కూడా వాడతారు. ఇలా ఒక టీ గ్లాస్ బియ్యాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకొని చక్కగా శుభ్రం చేసుకోండి. ఇలా రెండు సార్లు వాటర్ వేసుకొని క్లీన్ చేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో మూడు టీ గ్లాసుల వరకు మంచినీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అరగంట నాననివ్వండి. అరగంట తర్వాత రైస్ కుక్కర్లో వాటర్తో సహా వేసుకొని చిటికెడంతా ఉప్పు వేసుకొని చక్కగా ఉడికించుకోండి. ఇలా ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే రైస్ చక్కగా సాఫ్ట్గా తయారవుతుంది. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులో అదే టీ గ్లాస్ కొలతతో పాలు వేసుకొని కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోండి. ఈ విధంగా ఇలా మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండడం వలన చక్కగా మెత్తగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి వేరొక బౌల్ తీసుకొని ఇందులో ఒకటిన్నర గ్లాస్ కొలతతో బెల్లం తురుము వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ అనేది ముప్పావు గ్లాస్ వేసుకోండి. బెల్లం ఎంతైతే వేసుకుంటామో ద అందులో సగం వాటర్ని వేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టండి. బెల్లం కరిగిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వే వేడయ్యాక కాజు నట్స్ వేసుకొని కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు కిస్మిస్లను వేసుకొని వేయించుకోండి. ఇలా చక్కగా వీటిని వేయించుకోండి. మీకు ఇష్టమైతే బాదాన్ని కూడా వేసుకోవచ్చు. బాదాం అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలా వేయించుకొని ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టి ఇందులోనే మనం ముందుగా కరిగించుకున్న బెల్లం సిరప్ని వడకట్టి వేసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు కానీ ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకోండి. అలాగే ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టిన రైస్ని వేసుకోండి. పాలు వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఈ రైస్ని ఈ అన్నాన్ని వేసుకొని చక్కగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. ముద్దలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. సిమ్లో ఉంచి మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఈ అన్నమంతా కూడా మెత్తగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. అలాగే ముందుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. తర్వాత ఇందులో చిటికెడంతా పచ్చకర్పూరాన్ని వేసుకోండి. గుళ్ళో ప్రసాదం అయితే ఖచ్చితంగా పచ్చకర్పూరాన్ని వేసే తయారు చేస్తారు. మనం ఇంట్లో కూడా ప్రసాదం చేసుకోవాలంటే చిటికెడంతా పచ్చకర్పూరాన్ని ఇలా స్మాష్ చేసుకోండి. అలాగే ఇలా వేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అచ్చం గుళ్ళో ప్రసాదం లాగే ఉంటుంది. తర్వాత ఇందులో మరొక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోండి. తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల నెయ్యి, అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా గుళ్ళో ప్రసాదం లాంటి రుచితో ప్రసాదం పరమాన్నం రెడీ అయింది. మరి ఇలా మీరు కూడా తయారు చేసుకుని ఈ పరమాన్నం ప్రసాదాన్ని దేవుడికి నివేదన చేయండి. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.